భారతీయ రాష్ట్ర సమితి వజ్రోత్సవ సభకు భారీ ఎత్తున తరలి వెళ్లిన జనాలు. బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ 25వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా వరంగల్ కు బయలుదేరిన బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు హామీలను అమలు చేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ఆందోళన రూపంలో కృషి చేస్తుందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 365 రోజులైనా 100 రోజుల్లో అమలు చేస్తున్న పథకాలు వరంగల్ సభకు పెద్ద ఎత్తున తరలి రావాలని ఆయన కోరారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ మండల అధ్యక్షులు శక్కర్కొండ కృష్ణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కల్లబొల్లి కబుర్లు మాటలు మాని ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బీఆర్ఎస్ పార్టీ. ఈ ప్రజల గుండెల్లో చేరడానికి గ్రామ గ్రామాన బీఆర్ఎస్ కార్యకర్తలు పార్టీ జెండాలు ఎగరవేసి రెపరెపలాడించాలని ఏప్రిల్ 27 చలో వరంగల్ ఎల్కతుర్తి భారతీయ రాష్ట్ర సమితి వజ్రోత్సవ సభకు భారీ ఎత్తున తరలి రావాలని, సభ అంతా గులాబీమయం కావాలని శక్కరకొండ కృష్ణ కోరారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ దాసరి ఇంద్ర లక్ష్మీ నర్సయ్య, మాజీ మండల అధ్యక్షులు శక్కరకొండ కృష్ణ, నీరడి పద్మారావు, కమలాపూర్ మాజీ సర్పంచ్ గోపు నడపన్న, జాకీర్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. D6 TV channel Andhra Telangana incharge reporter Rathod Tirumal Naik.
నాయకత్వం! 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 కేసీఆర్ నాయకత్వం! జగనన్న నాయకత్వం! కవితక్క నాయకత్వం! కేటీఆర్ నాయకత్వం! జై తెలంగాణ! ఆడెవ్వడు ఈడెవ్వడు! ఆడెవ్వడు ఈడెవ్వడు! ఆడెవ్వడు ఈడెవ్వడు! జై తెలంగాణ!
జోహార్ తెలంగాణ అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు!
గోన నాయకత్వం! గోన నాయకత్వం! గోన నాయకత్వం! జగనన్న నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! కవితక్క నాయకత్వం! జై తెలంగాణ! జై జై తెలంగాణ!
జోహార్ తెలంగాణ అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జై తెలంగాణ!
ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక పండుగ రోజు. మరి 14 సంవత్సరాలు పోరాడి కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక సువర్ణాధ్యాయంలో లిఖించినటువంటి మన కేసీఆర్ గారు స్థాపించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు 24వ సంవత్సరం పూర్తి చేసుకొని 25వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా మరి వరంగల్లో పెద్ద ఎత్తున రజతోత్సవ సభ నిర్వహిస్తున్న సందర్భంగా మేమందరం కూడా మరి ఇక్కడ నిజామాబాద్ రూరల్ నుంచి బాజిరెడ్డి గోవన్న గారి ఆధ్వర్యంలో, అలాగే యువ నాయకుడు జగనన్న గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ నుంచి మరి మేము ఒక 2000 మంది మా డిచ్పల్లి మండలం నుంచి ఒక 2000 మందిని మరి ఆ సభకు వెళ్తున్నాం. మరి చాలా ఆనందంగా ఉంది. తెలంగాణలో ఉంటూ మరి సంక్షేమ పథకాలు అన్ని ఫలాలను అందించిన కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలా, రాబో రోజుల్లో కూడా కేసీఆరే రావాలా, కారే కావాలా, కేసీఆరే రావాలని ప్రతి ఒక్కరు మనసులో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా తరలి వెళ్ళి సభను విజయవంతం చేసే విధంగా అందరం కూడా తరలి వెళ్తున్నాం. ఈ సభను చూసి కాంగ్రెస్ నాయకులకు, బీజేపీ నాయకులకు చెంపపెట్టులాగా ఉంటుంది. మరి కేసీఆర్ గారు ఏదైతే దిశానిర్దేశం చేస్తారో ఆ దిశానిర్దేశం తీసుకొని మేమందరం కూడా పల్లెల్లో చాలా యాక్టివ్గా ఉండి మళ్ళీ ఇంకా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసి రాబో రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి పక్షాన ప్రజలందరూ కూడా నిలబడే విధంగా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలతో వెన్నంటి ఉండి ప్రజల పక్షాన పోరాడే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది తెలంగాణ పార్టీ అని ప్రజలందరికీ తెలుసు. తెలిసింది కూడా ఇంకా తెలిసే విధంగా ఈ కాంగ్రెస్ ఇచ్చిన ఏదైతే ఇచ్చిందో 420 హామీలు, 6 గ్యారంటీలు అమలుపరిచే విధంగా వారి వెంబడించి మరి ప్రజలందరూ సంక్షేమ ఫలాలు అందే విధంగా మేమందరం కూడా ప్రజల వెంట ఉండామని తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రజతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మేము గన్పూర్లో ఉన్న నాయకులం అందరం కూడా మరి గ్రామశాఖ అధ్యక్షుడి ఆధ్వర్యంలో మరి జెండా ఎగరవేసి మేమందరం కూడా ఎల్కతుర్తి రజతోత్సవ సభకు బయలుదేరుతున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.